T V ninety five న్యూస్కి స్వాగతం. వెంటనే శ్రీజీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సరికొత్త ఆఫర్లతో మన ఏపీ మరియు తెలంగాణలో శ్రీజీ యాప్ వచ్చేసింది. శ్రీజీ యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. శ్రీజీ యాప్ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది. మార్కాపురం పట్టణంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనారిటీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ షేక్ మెహబూబ్ వలీ సందర్శించి రోగులకు మరియు గర్భిణీ స్త్రీలకు పళ్లను పంపిణీ చేయడం జరిగింది. డాక్టర్ షేక్ మెహబూబ్ వలీ గారు హాస్పిటల్లో పళ్లను పేషెంట్లకు పంపిణీ చేసినట్లు తెలిపారు. డాక్టర్ షేక్ మెహబూబ్ వలీ మాట్లాడుతూ నూట ఐదు అవార్డులు వివిధ రంగాల ద్వారా తీసుకున్నట్లు తెలిపారు. మరియు విజయవాడలో తీసుకుపోయే award companionship community make changer award నూట ఆరవ అవార్డు తన సామాజిక రంగంలో ఎనిమిది డాక్టర్ అవార్డులు పొందారు మరియు అనేక రంగాల ద్వారా పది డాక్టరేట్ అవార్డులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ షేక్ మెహబూబ్ వలీ గారు మరియు స్నేహితులు పాల్గొన్నారు. ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు చేయడానికి ప్రజలు స్వచ్ఛందంగా పాలుపంచుకోవాలని డాక్టర్ షేక్ మెహబూబ్ వలీ గారు పేర్కొన్నారు.
అందరూ నమస్కారం. నా పేరు డాక్టర్ షేక్ మహబూబ్ వలీ, ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ జనరల్ సెక్రటరీ. మరియు నేను సామాజిక సేవల్లో వివిధ దేశాల్లో మరియు మన ఆ, నేషనల్ లెవెల్లో మరియు వివిధ రాష్ట్రాల తరపున నేను నూట ఐదు ఆ, నేషనల్, ఇంటర్నేషనల్ మరియు స్టేట్స్ మరియు ఎన్జిఓ అవార్డులను పొందడం జరిగింది. అందులో పద్దెనిమిది డాక్టరేట్ అవార్డులను కూడా నేను ఈ సామాజిక సేవల్లో నేను పొందడం జరిగింది. మరియు సామాజిక సేవలు అనేది నేను ప్రధానంగా పిల్లల ఎడ్యుకేషన్, పిల్లల త- తల్లిదండ్రులు మరియు పిల్లలకు చదువులో ఆ, ఆ, ఆర్థిక స్తోమత లేని వారికి నేను ప్రధానంగా ఆ పిల్లల ఎడ్యుకేషన్ కోసము నేను స్పాన్సర్ తీసు తీసుకొని వాళ్ళ ఎడ్యుకేషన్లో నా నేను భారతీయ సైన్యంలో ఉద్యోగం చేసే టైంలో పది నుంచి ఇరవై శా- ఇరవై శాతం వరకు నా శాలరీ పేద పిల్లల చదువులో మరియు ఎకనామికల్గా వెనుకబడేటటువంటి కుటుంబాల వారికి వారికి ఆ, నెలకు లేదా రెండు నెలలకు, మూడు నెలలకు ఇలా వారికి డైలీ సదుపాయాలకు సంబంధించినటువంటి గ్రాసరీ ఐటెంను నేను రెండు మూడు లేదా ఒక నెలకు ఆ కుటుంబానికి చూసి నేను వాళ్లకు ఆర్థిక సహాయం చేసేవాడిని. నా ఈ విధానాన్ని గ్రహించి వివిధ రాష్ట్రాలు నాకు ఆ, అనేక అవార్డులతో, అనేక బహుమతులతో, అనేక రివార్డులతో మరియు అనేక మెడల్స్ మరియు సర్టిఫికెట్లతో నాకు ఆ, సత్కా ఆ, సత్కరించడం జరిగింది. అందులో ఈ నెలలో నేను ఆ, నాలుగు అవార్డులను గ్రహించడం ఆ, గ్రహించడం జరిగింది. అందులో గాంధీ ఆ, ఇంటర్నేషనల్ పీస్ అవార్డు న్యూఢిల్లీలో మూడో తారీఖున ఈ నెల నేను ఆ, స్వీకరించడం జరిగింది. మరియు కోయంబత్తూరులో ఆ, ఎవరెస్ట్ అవార్డు ఈ సామాజిక సేవల ద్వారా నేను పొందడం జరిగింది. మరియు బెంగళూరులో ఆ, వ- బెంగళూరులో కర్ణాటక అచీవర్ అవార్డు ఒకటి మరియు.
తీసుకో, నువ్వు తీసుకోమ్మా, నువ్వు తీసుకో, ఆ, నువ్వు తీసుకో. ఎవరైతే వీళ్ళకి వీళ్ళు వెళ్తే.